హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మీకు ఒక కొత్త బొమ్మని చూపిస్తున్నాను. బొమ్మ పాతదే కావచ్చు, కానీ దానికి వాడిన వస్తువు మాత్రం వినడానికి డిఫరెంట్గా అనిపిస్తుంది. MEDICAL IV SET తో చేప బొమ్మ తయారు చేశాను. ఇది చేతిలో పట్టుకోగానే అచ్చం చేపలాగా చాలా స్మూత్గా అనిపిస్తుంది. ఇది స్టిఫ్గా ఊడిపోకుండా ఉంటుంది. పిల్లలకి స్కూల్ బ్యాగ్లకి, కీ చైన్స్కి యూజ్ చేయొచ్చు. మొత్తం ఐవీ సెట్ థింగ్స్ మాత్రమే యూజ్ చేశాను, వేరేవేవి అవసరం ఉండదు. మీకు నెక్స్ట్ వీడియోలో ఇది తయారు చేసే విధానాన్ని మొత్తము వివరిస్తాను. మీకు నచ్చిందా ఈ బొమ్మ? మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా please like and share, subscribe my channel.